శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు 22 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ధనుస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. మీ ప్రయోజనాలు మరియు ప్రభావం సాధారణ స్థాయిలో ఉంటాయి. అయితే సౌకర్యాలు మరియు వనరులలో పెరుగుదల ఉంటుంది. అంటే మీరు మీ జీవనశైలిని మెరుగుపరుచుకోవడానికి లేదా ఇంటికి, వాహనానికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఒక పెద్ద వాహనం లేదా ఇల్లు కొనాలనే మీ కోరిక బలం పుంజుకుంటుంది. దీనికోసం మీరు ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడం ప్రారంభిస్తారు. కెరీర్ మరియు వ్యాపారంలో విజయం సాధించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. కానీ వాటిని అంగీకరించే ముందు స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వానికి దూరంగా ఉండాలి. విశాల దృక్పథంతో ఆలోచించి దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే భావోద్వేగపూరితమైన కొనుగోళ్లు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. కుటుంబ సభ్యులతో సమన్వయం మెరుగుపర్చుకోవడం ద్వారా ఆర్థిక విషయాలలో వారి మద్దతును కూడా పొందవచ్చు. మొత్తం మీద ఇది విపరీతమైన లాభాల రోజు కాకపోయినా భవిష్యత్ సౌకర్యాల కోసం పునాది వేసుకునే రోజు. ధనస్సు రాశివారికి ఈ రోజు ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీరు భావోద్వేగ విషయాలలో సహనం మరియు అప్రమత్తత పాటించడం అవసరం. అతిగా భావోద్వేగాలకు లోనవడం మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఇది పరోక్షంగా మీ శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. సౌకర్యాలు మరియు వనరులు పెరగడం వల్ల మీరు కొంత బద్ధకాన్ని ప్రదర్శించే అవకాశం ఉంది. శారీరకంగా చురుకుగా ఉండడానికి ప్రయత్నించండి. తేలికపాటి వ్యాయామం లేదా నడక మీ శక్తి స్థాయిలను పెంచడంలో సహాయపడతాయి. పెద్ద దృష్టిని కలిగి ఉండటం మరియు సానుకూలంగా ఆలోచించడం మీ మానసిక ఆరోగ్యానికి మంచిది. కుటుంబ సభ్యులతో సమన్వయం మరియు సంతోషకరమైన వాతావరణం మీ ఒత్తిడిని తగ్గిస్తాయి. స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వానికి దూరంగా ఉండటం కూడా మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఆహారం విషయంలో అతిగా వెళ్లకుండా సమతుల్య ఆహారం తీసుకోవడం మంచిది. మొత్తం మీద భావోద్వేగాలను నియంత్రణలో ఉంచుకుని చురుకుగా ఉంటే ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు కెరీర్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రభావం సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది.
మీరు వ్యక్తిగత ప్రయత్నాలలో ఉత్సాహాన్ని చూపుతారు. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. సీనియర్లతో పరస్పర చర్యలను పెంచుకోవడం మరియు వారితో సమన్వయాన్ని మెరుగుపరుచుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వారి అనుభవం మరియు మార్గదర్శకత్వం మీ కెరీర్ ఎదుగుదలకు సహాయపడతాయి. నిర్వహణ పక్షం మీకు సహాయకరంగా ఉంటుంది, కాబట్టి మీ ఆలోచనలు లేదా ప్రతిపాదనలను వారితో పంచుకోవడానికి వెనుకాడకండి. ఆకర్షణీయమైన కెరీర్ ప్రతిపాదనలు మీ ముందుకు రావచ్చు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు స్వార్థపూరితంగా కాకుండా సంస్థ ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. భావోద్వేగాలను నియంత్రించుకుని వృత్తిపరంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. సహకోటీయులతో సులభంగా మరియు స్నేహితపూర్వకంగా ఉండండి. ఇది కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. మొత్తం మీద ఇది మీ కెరీర్ను బలోపేతం చేసుకోవడానికి ఒక మంచి రోజు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈ రోజు విజయవంతంగా ఉంటుంది. మీరు మీ వ్యాపారంలో విజయం సాధిస్తారు మరియు మీ ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. ఆకర్షణీయమైన వ్యాపార ప్రతిపాదనలు మీ ముందుకు వస్తాయి. వాటిని పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోవాలి. పెద్ద దృష్టితో ఆలోచించడం మరియు దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకోవడం చాలా ముఖ్యం. నిర్వహణ పక్షం మీకు మద్దతుగా ఉంటుంది. ఇది మీ వ్యాపార కార్యకలాపాలను సులభతరం చేస్తుంది. సౌకర్యాలు మరియు వనరులు పెరగడం వల్ల మీరు మీ వ్యాపారాన్ని ఆధునీకరించడానికి లేదా విస్తరించడానికి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. అయితే స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వంతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది మీ వ్యాపార సంబంధాలను దెబ్బతీయవచ్చు. కుటుంబ సభ్యులతో సమన్వయం మెరుగుపరుచుకోవడం వ్యాపారంలో కూడా సహాయపడుతుంది. ముఖ్యంగా కుటుంబ వ్యాపారంలో ఉన్నవారికి ఇది చాలా ముఖ్యం. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని వ్యూహాత్మకంగా ముందుకు సాగితే ఈ రోజు మీ వ్యాపారంలో మంచి పురోగతిని సాధించవచ్చు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు వ్యక్తిగత ప్రయత్నాలలో ఉత్సాహాన్ని చూపుతారు మరియు కష్టపడి చదవడానికి సిద్ధంగా ఉంటారు. అయితే భావోద్వేగ విషయాలలో సహనం మరియు అప్రమత్తత పాటించడం చాలా ముఖ్యం. స్నేహితులతో లేదా ఇతర విషయాలు వల్ల మీ ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉంది. పెద్ద దృష్టిని కలిగి ఉండటం అంటే మీ దీర్ఘకాలిక విద్యా లక్ష్యాలపై దృష్టి పెట్టడం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. సీనియర్లు లేదా ఉపాధ్యాయులతో మీ పరస్పర చర్యలను పెంచుకోండి. వారి నుండి సలహాలు మరియు మార్గదర్శకత్వం పొందడం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వానికి దూరంగా ఉండండి. గ్రూప్ స్టడీస్లో లేదా ప్రాజెక్టులలో సహకారంతో పనిచేయడం మంచి ఫలితాలు ఇస్తాయి. భావోద్వేగాలను నియంత్రించుకుని ప్రశాంతమైన మనస్సుతో చదువుకోవడం చాలా ముఖ్యం. సౌకర్యాలు పెరగడం వల్ల చదువుకోవడానికి మంచి వాతావరణం లభిస్తుంది. దానిని సద్వినియోగం చేసుకోండి. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా భావోద్వేగ విషయాలలో సహనం మరియు అప్రమత్తత పాటించండి. అతిగా భావోద్వేగాలకు లోనవడం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది.
రెండవది, స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వాన్ని విడిచిపెట్టండి. విశాల దృక్పథంతో ఆలోచించడం వల్ల మీకు మంచి అవకాశాలు లభిస్తాయి మరియు సంబంధాలు మెరుగుపడతాయి. సులభంగా ఉండడానికి ప్రయత్నించండి. అనవసరమైన విషయాలను క్లిష్టతరం చేసుకోకండి. భావోద్వేగాలను నియంత్రించడం చాలా కీలకం. ముఖ్యంగా ఆర్థిక లేదా వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది చాలా అవసరం. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు వచ్చినప్పుడు వాటిని గుడ్డిగా నమ్మకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో మరియు సీనియర్లతో సమన్వయాన్ని కాపాడుకోవాలి. వారి సలహాలను విస్మరించవద్దు. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు ఈ రోజును మరింత విజయవంతంగా మరియు ప్రశాంతంగా గడపగలుగుతారు. కుటుంబ జీవితంలో ధనస్సు రాశివారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు ఇంటి మరియు కుటుంబంతో బంధాలను బలోపేతం చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో సమన్వయం మెరుగుపర్చుకోవడానికి ఇది మంచి సమయం. సీనియర్లతో అంటే తల్లిదండ్రులు లేదా కుటుంబ పెద్దలతో మీ పరస్పర చర్యలు పెరుగుతాయి. వారి ఆశీస్సులు మరియు మద్దతు మీకు లభిస్తాయి. భావోద్వేగ విషయాలలో మీరు సహనం పాటిస్తే కుటుంబంలో ఎటువంటి వివాదాలకు తావు ఉండదు. ఒక పెద్ద వాహనం లేదా ఇల్లు కొనాలనే మీ కోరిక కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది. సౌకర్యాలు మరియు వనరులు పెరగడం వల్ల కుటుంబ సభ్యుల జీవనశైలి కూడా మెరుగుపడుతుంది. స్వార్థానికి పోకుండా కుటుంబ సభ్యులందరి అవసరాలను పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. సులభంగా మరియు స్నేహితపూర్వకంగా మెలగడం వల్ల కుటుంబంలో ప్రేమ మరియు ఆనందం వెల్లివిరుస్తాయి. ధనస్సు రాశివారికి ఈ రోజు వారి జీవిత భాగ్యస్వామితో సంబంధం బాగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో భావోద్వేగ విషయాలలో ఓపికగా మరియు అప్రమత్తంగా ఉండాలి. ఇది మీ మధ్య అనవసరమైన వాదనలను నివారిస్తుంది. మీ ఇద్దరి మధ్య సమన్వయం మెరుగుపడుతుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడం వంటి ముఖ్యమైన నిర్ణయాల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ భాగస్వామి యొక్క సలహాలు మీకు ఉపయోగపడతాయి. స్వార్థం మరియు సంకుచిత మనస్తత్వాన్ని విడిచిపెట్టి వారి భావాలు మరియు అవసరాలను గౌరవించడం మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. సులభంగా మరియు సరళంగా ఉండటం మీ వైవాహిక జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. సౌకర్యాలు పెరగడం వల్ల ఇద్దరూ కలిసి సౌకర్యవంతమైన మరియు ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. మొత్తం మీద కొద్దిపాటి సహనం పాటిస్తే వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్న ధనస్సు రాశివారు ఈరోజు భావోద్వేగాలపై నియంత్రణ పాటించడం చాలా అవసరం. మీ సంబంధంలో సహనంతో మరియు అప్రమత్తంగా వ్యవహరించాలి. చిన్న చిన్న విషయాలకే అతిగా స్పందించడం వల్ల మీ భాగస్వామితో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. అయితే మీరు వ్యక్తిగత ప్రయత్నాలలో ఉత్సాహాన్ని చూపుతారు. మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ సంబంధంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఒంటరిగా ఉన్నవారికి ఆకర్షణీయమైన ప్రతిపాదనలు రావచ్చు. అయితే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. స్వార్థపూరితంగా కాకుండా ఎదుటివారి గురించి కూడా ఆలోచించి ముందుకు సాగండి. ఇప్పటే సంబంధంలో ఉన్నవారు తమ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీ భాగస్వామితో మీ పెద్ద దృష్టిని, భవిష్యత్ ప్రణాళికలను పంచుకోండి. ఇది మీ మధ్య నమ్మకాన్ని పెంచుతుంది. సులభంగా మరియు సరళంగా ఉండటం మీ ప్రేమ జీవితంలో మాధుర్యాన్ని నింపుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.